నా పేరు Rampulla Yadav, Kurnool parliament Congress party అభ్యర్థి. నేను ఈరోజు పార్టీలో చేరిన రమేష్ యాదవ్ గారికి, కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము ఆంధ్ర న్యాయ పోరాట యాత్ర వైఎస్ షర్మిల గారు రేపు ఉదయం ఆలూరు నుంచి బయలుదేరి ఆలూరులో పది గంటలకు మీటింగ్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుంచి ఆదోనికి వచ్చి ఆదోనిలో ఒంటి గంటకు స్టే చేసి నాలుగు గంటల వరకు లంచ్ బ్రేక్ తీసుకొని అక్కడి నుంచి మన లక్ష్మీ మిల్ కాటన్ మిల్ కాడ నుంచి బయలుదేరి రోడ్ షో వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర మీటింగ్ పెట్టి అంబేద్కర్ అంబేద్కర్ ఆ, చేసి అది ఇది చేస్తామని చెప్పేసి ఇలాగే ఆదోని అయిపోయినాక ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు అయిపోయినాక కర్నూలు అన్నీ చేస్తే చేయాలని చెప్పేసి ఉన్నాము. అలాగే మా పార్టీ మేనిఫెస్టోలో తొమ్మిది పథకాలు ఇచ్చాము. అది బ్రహ్మాండమైన పథకాలు.
ఈ విధంగా మనం చేసుకుని పోయినాం కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రేపు షర్మిలమ్మ Guntakal to Aluru, Aluru to Adoni, Adoni to Yemmiganur, Yemmiganur to Kurnool ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన. కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరిగా ఓ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆదోని ప్రజలు. ఎందుకంటే అంటే ఈ అధికార పార్టీలు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన నాన్ బీజేపీలో వచ్చిన ఎవరంటే <clears throat> Parthasarathi, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోని కలరస్తున్నారు. ఇక్కడే పుట్టిన వీళ్ళకు, ఇక్కడే లోకల్ వ్యక్తులకి అలా ఈ విధంగా ఇచ్చి బీజేపీలో బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అంటే ఆ ఉద్దేశంలో ఉంది కాబట్టి అటువంటి పార్టీకి నమ్మరు కాబట్టి ప్రజలు ముఖ్య అంతో ఇంతో కాంగ్రెస్ పార్టీ బలమైంది, నేషనల్ పార్టీ, ఇది నూట ఇరవై ఐదేళ్ళ చరిత్ర గల పార్టీ ఇది. ఇదైతే సమానంగా ప్రజలకు న్యాయంగా జరుగుతుంది. ఇప్పుడుండే పాలనలో ఉన్న కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ చాలా అరాచకాలు జరుగుతున్నవి. ఇటువంటి ఇటువంటి అరికట్టడానికి ప్రజల దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. బాగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఈ మీడియా ముఖంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఒక ఒక ఆదోన్ని ఒక నాశనం చేసేదానికే ఈ ఈ వైసీపీ కానీ ఈ టీడీపీ కానీ ఈ ప్రభుత్వాలంతా అన్ని నాన్ లోకల్కి ఇచ్చి ఆదోని ఖనిజాన్ని కాల్ చేయడానికి వస్తున్నారు. ఈ విధంగా ఉన్నందుకు ఒక లోకల్కి ఇచ్చి ఆదోని సొంత బిడ్డల, సొంత ప్రజలను ఒక సొంత కొడుకులా చూసుకునే వ్యక్తి కావాలా, అటువంటి నాయకుడు కావాలా. ఆదోని ప్రజలు కూడా కొత్త కోరుకుంటున్నారు. ఈ కొత్త వేరే వ్యక్తి వస్తే ఆదోని ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలందరికీ నమస్కారంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లో రమేష్ యాదవ్.
కాదు.